తెలంగాణలో పెండింగ్ కేసులపై ఫోకస్ పెట్టింది పోలీస్ యంత్రాంగం. రాష్ట్ర వ్యాప్తంగా పోలీస్ స్టేషన్లలో కుప్పలు తెప్పలుగా పడి ఉన్న కేసులను విచారించేందుకు రెడీ అవుతుంది. ఈ సందర్భంగా ప్రధాన కేసుల్లో ఏళ్ల నుంచి అధికారులు కన్నుగప్పి తప్పించుకు తిరుగుతున్న క్రిమినల్స్పై మరింత దృష్టి సారించారు. ఇందుకోసం ఎస్పీలు, కమిషనర్లతో స్పెషల్ డ్రైవ్ నిర్వహిస్తుంది. తెలంగాణలో కుప్పలు తెప్పలుగా పడి ఉన్న పెండింగ్ కేసులపై ఫోకస్ పెట్టారు డీజీపీ రవిగుప్తా. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెండింగ్ కేసులను సత్వరమే విచారణ చేపట్టి నిందితులుగా ఉన్న వారికి వారెంట్లను క్లియర్ చేయాలని జిల్లాల ఎస్పీలు, కమిషనర్లకు ఆదేశాలు జారీ చేశారు. అలాగే కేసుల నుంచి తప్పించుకుని తిరుగుతున్న నిందితులను అదుపులోకి తీసుకోవాలని, ఇందుకోసం ప్రతి పోలీస్ స్టేషన్లో ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేసుకోవాలని సూచించారు. దీర్ఘకాలికంగా వివాదాస్పదంగా ఉన్న కేసుల పురోగతి కోసం తిరిగి మొదటి నుంచి దర్యాప్తు చేపట్టాలన్నారు. చిన్న చిన్న కేసులను లోక్ అదాలత్లో పరిష్కరించుకునేలా ఇరు వర్గాలకు కౌన్సిలింగ్ ఇవ్వాలని, ఒకవేళ ఇద్దరిలో ఒకరు అంగీకరించని పక్షంలో ఇలాంటి కేసులను వదిలేయాలని సూచించారు డీజీపీ రవిగుప్తా. ఇక డీజీపీ ఆదేశాల మేరకు పెండింగ్ కేసులపై ప్రతి వారం రివ్యూ నిర్వహిస్తున్నారు జిల్లా ఎస్పీలు. అలాగే పాత కేసుల వారెంట్లపై డీజీపీకి నివేదిక సమర్పించనున్నారు. ఇందుకోసం ఎస్పీ ఆఫీసులో ప్రత్యేకంగా ఒక సెల్ ఏర్పాటు చేసి పిఎస్లలో పేరుకుపోయిన కేసులలో అలసత్వంగా వ్యవహరించిన పోలీస్ స్టేషన్ల ఎస్హెచ్ఓలపై చర్యలు తీసుకుంటున్నారు. ఎన్నికల సమయంలో గ్రామాల్లో ఆధిపత్య పోరు కారణంగా నమోదైన కేసుల్లో తీవ్రతను గుర్తించి వాటిని వెంటనే పరిష్కారం అయ్యేలా చర్యలు చేపడుతున్నారు పోలీసులు. ఇక కేసుల వివరాలు ఓసారి పరిశీలిస్తే రాష్ట్రంలో ప్రతి ఏడాది 1.5 లక్షలకు పైగా కేసులు నమోదవుతుండగా వాటిలో 5% పెండింగ్ కేసులుగా నమోదవుతున్నాయి. ఇందుకు ఎస్హెచ్ఓల నిర్లక్ష్యమే కారణంగా తెలుస్తోంది. సైబర్ సిఐడి, సిసిఎస్లలో పెండింగ్ కేసుల సంఖ్య రోజు రోజుకు పెరుగుతున్నట్లు పోలీసులు గుర్తించారు. ప్రధానంగా సైబర్ నేరాలలో నిందితులను పట్టుకోవడం కష్టంగా మారుతుందని, వివిధ రాష్ట్రాల్లో, దేశాలలో ఉండటమే ఇందుకు కారణమని పోలీసులు చెబుతున్నారు. ఇక ఇటీవల కాలంలో వేలాది కేసులు సైబర్ క్రైమ్ స్టేషన్లలో పెండింగ్లో ఉన్నట్టు గుర్తించిన ఉన్నతాధికారులు కేసుల పరిష్కారంపై ఫోకస్ పెట్టారు. ఈ నేపథ్యంలోనే స్పెషల్ డ్రైవ్ నిర్వహిస్తున్నారు. మరోపక్క ప్రతి సంవత్సరం పోలీసులు విడుదల చేసే యాన్యువల్ రిపోర్ట్ను బట్టి గత 24 సంవత్సరాలుగా రాష్ట్ర పోలీసు శాఖలో పెండింగ్ కేసుల సంఖ్య గణనీయంగా పెరుగుతున్నట్లు తెలుస్తుంది. 2023 వరకు చూసుకుంటే ఈ సంఖ్య దాదాపు 50,000కు చేరుకుంది. ఇకపోతే హైదరాబాద్లో ఎస్ఓటీ టాస్క్ ఫోర్స్ పోలీసులు ఛేదించిన కేసులను ఆయా పోలీస్ స్టేషన్లలో పట్టించుకోవడం లేదన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. దీంతో ప్రతి పిఎస్లో పెండింగ్ కేసుల సంఖ్య అధికంగా ఉంటే దానికి బాధ్యులుగా ఎస్హెచ్ఓలపై శాఖపరమైన చర్యలు తప్పవని హెచ్చరిస్తున్నారు ఉన్నతాధికారులు. అంతేకాదు, జీరో పెండింగ్ కేసుల రిపోర్ట్ అయితే కనుక ఆ పిఎస్ సిబ్బందికి రివార్డులు ఇచ్చేందుకు ప్రణాళికలు రూపొందిస్తున్నారు.
ఇలా మొత్తానికి పోలీస్ యంత్రాంగం అంతా పెండింగ్ కేసులపై దృష్టి సారించింది. కొత్త కేసులతో పాటు పాత కేసుల పరిష్కారం దిశగా ఇక నుంచి ప్రతి వారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పోలీస్ స్టేషన్లలో పెండింగ్ కేసుల మేళా నిర్వహించేందుకు సిద్ధమవుతోంది.